నమస్తే friends, welcome back to Honey Anu kitchen. ఇవాల్టి మన వీడియోలో 4 రకాల అరిసెలను ఏ విధంగా తయారు చేయాలో చూపించబోతున్నానండి. మనకు అరిసెలు అనగానే సంక్రాంతి పండుగ గుర్తొస్తుంది కదా. మనకి సంక్రాంతి పండుగకు రకరకాలుగా పిండి వంటలు చేసుకుంటారు. అందులో ఈ అరిసెలు అనేది అందరికీ చాలా చాలా ఇష్టంగా తింటారు. మరియు ఈ అరిసెలను 4 రకాలుగా, అంటే ఒకటి పాకం పట్టి చేయడం, రెండవది పాకం లేకుండా బియ్యం పిండి వాడకుండా ఓన్లీ సజ్జలతోటి అరిసెలు అనేది చేయడం, మూడవది కొబ్బరి బూరెలండి. ఇవి కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనం కొబ్బరికాయ కొట్టినప్పుడు పచ్చి కొబ్బరి ఉంటుంది కదా, ఆ కొబ్బరితోటి మనం బియ్యం నానబెట్టి చేసుకోవడం, దీని టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఫోర్త్ వచ్చేసి అరికెలతోటి అరిసెలండి, కూడా చాలా చాలా టేస్టీగా ఉంటాయి. మనకు ఒక బియ్యం పిండితోటే కాదండి, ఇలా మనకు సజ్జలు రాగులు తోటి అరికలతోటి చేయడం వల్ల మన బాడీకి కొన్ని అంటే కొన్ని పోషకాలను అందుతాయండి. మనకు ఓన్లీ ఒక బియ్యం పిండితోటే చేయకుండా ఇలా రకరకాలుగా చేసేసుకోవచ్చు. ఫస్ట్ వచ్చేసి మనకు పాకం పట్టే అరిసెలు, ఇవి బియ్యం పిండితోటి చేయడం. హాఫ్ కేజీ వరకు రేషన్ బియ్యం తీసుకొని శుభ్రంగా ఒక 2-3 సార్లు కడిగేసుకొని వాటర్ వంపేసుకొని మరికొన్ని వాటర్ పోసుకొని ఒక 4 అవర్స్ నాననివ్వాలి. 4 అవర్స్ నానిన తర్వాత ఒక జల్లె లాంటివి తీసుకొని అందులో వేసుకొని తడి మొత్తం ఆరిన తర్వాత ఒక మిక్సీ జార్లో తీసుకొని మెత్తగా పిండిలాగా పట్టేసుకోండి. పట్టేసుకున్న తర్వాత దీన్ని జల్లించుకోండి. మీరు ఎక్కువ మొత్తం తీసుకోవాలనుకున్నప్పుడు మిల్లుకి ఇచ్చుకుంటే సరిపోతుందండి. కొద్దిగా కొద్దిగా ఇంట్లోనే మనకు ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవాలనుకున్నప్పుడు ఇలా గ్రైండ్ చేసేసుకొని జల్లించుకొని తీసుకోండి. చూడండి, మనకు పిండి అనేది ఇట్లా పట్టుకుంటే ముద్దలాగా రావాలి. తర్వాత హాఫ్ కేజీకి హాఫ్ కేజీ వరకు బెల్లం కరెక్ట్గా సరిపోతుంది. దీన్ని ఒక చిన్న గ్లాసు వాటర్ పోసుకొని పాకం వచ్చే వరకు పట్టుకోండి. అంటే పాకం అనేది మనకు ముదురు పాకం రావద్దండి, లేత పాకం వస్తే అరిసె అనేది మెత్తగా వస్తుంది. అదే ముదురు పాకం వచ్చిందనుకోండి అరిసె అనేది గట్టిగా వస్తుందండి. ఈ టిప్ మాత్రం మీరు జాగ్రత్తగా ఫాలో అవ్వండి. కొద్దిగా కొద్దిగా పిండి పోసుకుంటూ కలుపుకోండి. ఒకేసారి పోసుకుంటే ఉండలాగా వస్తుంది కదా, కాబట్టి కొద్దిగా కొద్దిగా పోసుకుంటూ పిండి అంతా ఇలా కలుపుకోండి. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత మనకు మెయిన్గా చూడండి పిండి అనేది కొంచెం ఎక్కువనే పట్టించుకోండి, ఎందుకంటే మనకు కొంచెం లూజ్ అయితే మనకు అప్పటికప్పుడు తడి పిండి దొరకదు కాబట్టి. తర్వాత 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి, లేక కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకొని కొంచెం గట్టి పడే వరకు ఉంచుకోండి. కొద్దిగా లూజ్గా అయినా పర్లేదండి, ఒక హాఫ్ అన్ అవర్లో మనకు కొద్దిగా గట్టి పడుతుంది.
ఇలా గట్టిపడ్డ తర్వాత చిన్న చిన్నగా ఉండలాగా చేసుకొని ఒక కవర్ పైన ఆయిల్ అప్లై చేసుకొని మనకు ఇలా ప్రెస్ చేసుకుంటే సరిపోతుందండి. మనకు చేతితో ఒత్తన అవసరం లేదు. ఒక ప్లేట్ తోటి ఇలా ప్రెస్ చేసుకుంటే మనకు ఎంత పలచగా కావాలంటే అంత పలచగా అరిసెలు అనేది వస్తాయి. ఇలా చేసుకున్న తర్వాత ఆయిల్లో ఫ్రై చేసుకోండి. కొంచెం ఆయిల్ అడిచిన తర్వాత ప్రెస్ చేసుకుంటే ఆయిల్ అంతా మనకు అరిసెకు అనేది ఉండకుండా ఉంటుంది. సేమ్ అదే విధంగా మిగతా వాటిని కూడా చేసుకోండి. ఇలా ప్లెయిన్గా చేసేసుకోవచ్చు, లేదంటే మనకు కొన్ని నువ్వులు వేసుకొని కూడా నువ్వులతోటి కూడా చేసేసుకోవచ్చు అండి. మీకు ఎలా నచ్చితే అలా చేసుకోండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. కంపల్సరిగా ఈ సంక్రాంతి పండుగకు మనకు అరిసెలు అనేది బాగా ఫేమస్ కదా. ప్రతి ఒక్కరింట్లో మనకు సకినాలతో పాటు అరిసెలు కూడా చాలామంది చేసుకుంటారు. మనకు చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళకు కూడా ఈ అరిసెలు అంటే చాలా ఇష్టంగా తింటారు. కానీ చాలా చాలా టేస్టీగా ఉండే మనకు పాకంతో అరిసెలు అనేది రెడీ అయినాయి కదా. ఈ పాకంతో చేసే అరిసెలు ఎంత పల్చగా కావాలంటే అంత పల్చగా చేసేసుకోవచ్చు. మనకు చూడండి మెత్తగా మనకు పట్టుకుంటేనే మనకు మెత్తగా కనబడుతుంది కదా, దూదిలాగా. మనకు ఎంత మెత్తగా అంటే అంత మెత్తగా చేసుకోవచ్చు. మనకు ఇవి చేసేటప్పుడు పాకం కరెక్ట్గా రావాలి, అప్పుడే అరిసె అనేది మెత్తగా వస్తుంది. సెకండ్ వచ్చేసి సజ్జలతోటి అరిసెలండి. ఇవి కూడా చాలా మెత్తగా ఉంటాయి. సజ్జలలో అధిక పోషకాలు ఉంటాయి కాబట్టి కంపల్సరిగా ఈ సజ్జలతోటి ట్రై చేయండి. ఒక బౌల్ తీసుకొని అందులో 2 గ్లాసుల వరకు సజ్జలు తీసుకొని ఒక 2-3 సార్లు కడగండి. అందులో ఏమన్నా కొంచెం రాళ్ళు ఏమన్నా ఉంటే అవి వేరేసుకొని 2-3 సార్లు శుభ్రంగా కడిగి వాటర్ అనేది మొత్తం వంపేసుకోండి. వాటర్ మొత్తం వంపేసుకొని మరికొన్ని వాటర్ పోసుకొని మూత పెట్టేసుకొని ఒక 6 అవర్స్ నానబెట్టేసుకోండి. చూడండి, మనకు 6 అవర్ వరకు నానిన తర్వాత ఒక జల్లె లాంటి తీసుకొని వాటర్ మొత్తం వడబోసుకోండి. ఇలా వాటర్ మొత్తం వంపేసుకున్న తర్వాత ఒక తడి క్లాత్ పైన ఈ సజ్జలను వేసుకొని మనకు ఫ్యాన్ గాలికి ఒక పావు గంట ఉంచేసుకోండి. అంటే మనకు తడి అంతా ఆరిపోవాలి. చూడండి, మనకి ఇలా తడి మొత్తం ఆరిపోయిన తర్వాత వీటిని తీసుకొని ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పిండిలాగా చేసుకోండి. మీరు ఎక్కువ చేసుకోవాలనుకున్నప్పుడు గిన్నెకి ఇచ్చేసుకుంటే సరిపోతుంది. కొద్దిగా కొద్దిగా కాబట్టి మనము ఇంట్లోనే మిక్సీ పట్టేసుకొని జల్లించుకోండి. పిండి అనేది కంపల్సరిగా అరిసెలు చేసేటప్పుడు జల్లించుకోవాలి. ఎందుకంటే పైన చిన్న చిన్నగా బబ్బురు బబ్బురు వస్తుంది అనుకోండి, అది మనకు అలా చేయడం వల్ల ఏమవుతుందంటే అరిసె అనేది దొడ్డొస్తుంది. పిండి అనేది ఎంత మెత్తగా ఉంటే మనకు అరిసె అనేది అంత బాగా వస్తుందండి. కంపల్సరిగా ఈ టిప్పు మాత్రం మీరు ఫాలో అవ్వండి.
ఇలా జల్లించుకుని దీన్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ పైన ఒక బౌల్ పెట్టేసుకొని ఒక కప్పు వరకు బెల్లం తీసుకోండి. ఒక గ్లాసు వరకు వాటర్ పోసుకొని జస్ట్ బెల్లాన్ని కరిగించుకోండి. మనకు పాకం అవసరం లేదండి, జస్ట్ బెల్లం కరిగితే సరిపోతుంది. ఇలా బెల్లం కరిగిన తర్వాత దీన్ని వడగట్టేసుకొని వేసుకోండి. వేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ వరకు మనకు కొంచెం నెయ్యి వేసుకొని ఇలాచీ పౌడర్ కూడా వేసుకొని జల్లించుకున్న సజ్జ పిండిని కొద్దిగా కొద్దిగా వేసుకుంటూ కలుపుకోండి. ఇది కూడా పిండి అనేది కొంచెం ఎక్కువనే చూసుకోండి, ఎందుకంటే మనకు కొంచెం లూజ్ అయితే మళ్ళీ పిండి అనేది అందుబాటులో ఉండదు కాబట్టి కొంచెం కొంచెం ఎక్కువ తీసుకుంటే మనకు పాకం పట్టేటప్పుడు కలుపుకునేటప్పుడు కరెక్ట్గా సరిపోతుంది. ఇలా కలుపుకున్న తర్వాత చూడండి మనకు ఇలా అవుతుంది కదా. దీన్ని ఒక బౌల్లోకి తీసుకొని కొంచెం నెయ్యి వేసుకుంటూ పిండి అంతా మరొకసారి కలుపుకోండి. ఇలా కలుపుకొని చిన్న చిన్నగా ఉండల్లాగా చేసుకొని ఒక కవర్ పైన ఆయిల్ అప్లై చేసేసుకొని అరిసెలాగా చేసేసుకోవడమే అండి. మెయిన్గా మనము అరిసెలు చేసేటప్పుడు మనకు పాకం పట్టే అరిసెలైనా నార్మల్గా చేసుకునే అరిసెలైనా మనకు పిండి కలిపే విధానం బట్టే అరిసె అనేది కరెక్ట్గా వస్తుందండి. ఈ టిప్ మాత్రం మీరు ఫాలో అవ్వండి. పైన ఆయిల్ వేడి చేసుకొని ఒక్కొక్కటి ఇందులో చేసేసుకొని వేసుకొని కొంచెం కలర్ మారే వరకు ఫ్రై చేసుకోండి. ఇలా కలర్ మారిన తర్వాత కొంచెం ఆయిల్ అంతా అడిచిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోండి. మనకి సజ్జలతోటి చేసే అరిసెల్లో ఆయిల్ అనేది ఎక్కువగా ఉండదండి, కాబట్టి మనకు ప్రెస్ చేసుకోవడం అవసరం లేదు. ఓన్లీ మనం కాల్చుకొని తీసేసుకుంటే సరిపోతుంది. ఇలా సేమ్ మిగతా పిండిని కూడా ఇలా చేసేసుకోవడమే. చాలా సింపుల్ టిప్ కదండి. మనకు ఎలాంటి బియ్యం పిండి వాడకుండా మనకు పాకం పట్టే పని లేకుండా చాలా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. చూడండి, కమ్మగా నోరూరించే సజ్జలతోటి అరిసెలు రెడీ అయినాయి కదా. ఇవి కూడా చాలా మెత్తగా ఉంటాయి. మనకు 15 రోజులు 20 రోజుల వరకు నిల్వ ఉంటాయి, పాడయ్యే ఛాన్సే ఉండదండి. నెక్స్ట్ వచ్చేసి తాడది కొబ్బరి బూరెలు. ఇవి కూడా చాలా చాలా టేస్టీగా ఉంటాయి, చాలా మెత్తగా కూడా వస్తాయండి. వీటికి కూడా 1 కేజీ వరకు రైస్ తీసుకోండి. తీసుకొని ఒక 2-3 సార్లు శుభ్రంగా కడిగి వాటర్ అనేది వంపేసుకోండి. ఇలా వాటర్ వంపేసుకొని మరికొన్ని వాటర్ పోసుకొని దీన్ని కూడా ఒక 6 to 8 hours నానబెట్టేసుకోండి.
మనకు అరిసెలు చేసేటప్పుడు రేషన్ బియ్యమే వాడితే మనకు అరిసె అనేది చాలా బాగా వస్తుందండి. నానిన తర్వాత ఒక జల్ల లాంటి తీసుకొని మనకు వాటర్ మొత్తం అడిచే వరకు ఉంచుకొని ఒక కాటన్ క్లాత్ పైన వేసుకొని తడి మొత్తం ఆరే వరకు ఉంచుకొని మనకు ఎక్కువ మొత్తం కావాలనుకున్నప్పుడు మిల్లుకి ఇచ్చుకొని మెత్తగా పిండిలాగా పట్టించేసుకోండి. కొద్ది కొద్దిగా అంటే మనకు హాఫ్ కేజీ పావు కేజీ అయినప్పుడు ఇంట్లోనే మిక్సీ పట్టేసుకోండి. ఇలా పిండి పట్టేసుకున్న తర్వాత జల్లించుకోండి. జల్లించుకుంటే మనకు పిండి చూడండి మనకు ఇలా ముద్దలాగా వస్తుంది కదా. దీన్ని పక్కన పెట్టేసుకొని కొబ్బరి ముక్కలు, పచ్చి కొబ్బరి ఉంటాయి కదా, ఆ కొబ్బరి ముక్కలు మిక్సీ పట్టేసుకొని అవి ఒక హాఫ్ కప్పు వరకు తీసుకోండి. కేజీకి హాఫ్ కప్పు కరెక్ట్ సరిపోతుంది. తర్వాత బెల్లం తీసుకొని కొన్ని వాటర్ పోసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని బెల్లం కరిగే వరకు ఉంచుకోండి. చూడండి, మనకు బెల్లం కరిగిన తర్వాత వడగట్టేసుకోండి. మనకు కొన్ని రకాల బెల్లంలో మనకు డస్ట్ అనేది ఉంటుంది, కొన్ని కొన్ని ఫ్రెష్గా ఉంటాయి కాబట్టి ఫ్రెష్గా ఉన్న వాటికి కట్టకుండా కూడా చేసేసుకోవచ్చండి. ఇలా వడగట్టుకున్న దాన్ని అదే బౌల్లోకి వేసుకొని పాకం వచ్చే వరకు పట్టేసుకోండి. మనకు పాకం అనేది లేత పాకమే రావాలి. ముద్ర పాకం వస్తే అరిసె అనేది గట్టి పడుతుంది కాబట్టి లేత పాకం వచ్చేంత వరకు చూసుకొని చూడండి, మనకి ఈ మాత్రం పాకం అనేది వస్తే సరిపోతుంది. తర్వాత హాఫ్ కప్ వరకు పచ్చి కొబ్బరి తీసుకున్నాం కదా, మనకు హాఫ్ కప్ వరకు పచ్చి కొబ్బరి వేసుకోండి. ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్, ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఫ్రెష్ నెయ్యి వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత కొద్దిగా కొద్దిగా బియ్యం పిండి వేసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి వేసుకుంటే మనకు ముద్దలాగా ఉండలు ఉండలుగా వస్తుంటుంది కాబట్టి కొద్దిగా కొద్దిగానే వేసుకుంటూ పిండి అంతా దగ్గరకు వచ్చే వరకు కలుపుకోండి. మరోసారి చెప్తున్నా, అరిసెలు చేసేటప్పుడు పిండి అనేది కొద్దిగా ఎక్కువనే పట్టించుకోండి. ఎందుకంటే మనకు పాకం పట్టేటప్పుడు కలుపుతున్నప్పుడు మనకు బెల్లం క్వాంటిటీ బట్టి పాకం అనేది వస్తుంటుంది కాబట్టి కొద్దిగా ఎక్కువ కూడా తక్కువ కూడా కావచ్చు. కాబట్టి పిండి అనేది ఎక్కువనే పట్టించుకోండి. ఇలా కలుపుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని చిన్న చిన్నగా ఉండల్లాగా చేసేసుకొని అరిసెలాగా ప్రెస్ చేసుకోవడమే అండి. చాలా సింపుల్ కదండి. ఈ కొబ్బరి అరిసెలు కొంచెం దొడ్డుగా వస్తాయి. మామూలుగా మనము బియ్యం పిండితో చేసే అరిసెలు పలచగా వస్తాయి. ఈ కొబ్బరితో చేసేటి కొంచెం మందంగానే ఉంటాయండి. కానీ టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా చేసుకొని ఆయిల్ వేయడం తర్వాత అందులో వేసుకొని కొంచెం కలర్ మారే వరకు ఫ్రై చేసుకోండి. మీడియం ఫ్లేమ్లోనే కాల్చుకోవాలి. హెవీగా పెడితే లోపల పిండి పిండిగా వస్తుంది కాబట్టి మీడియం ఫ్లేమ్లో కలర్ మారే వరకు ఫ్రై చేసుకొని ఆయిల్ మొత్తం అడిచే వరకు ఉంచుకొని ప్రెస్ చేసుకోండి.
మనకు సంక్రాంతి పండుగకు అరిసెలు అనేది కంపల్సరిగా చేసుకోవాల్సిందే. మనకు సంక్రాంతి పండగ అంటేనే రకరకాల పిండి వంటలు, మనకు కొత్త బియ్యం ఉంటాయి కదా, కొత్త బియ్యంతో పాయసం, పరమాన్నం ఇలా రకరకాలుగా చేసేసుకుంటారు. మనకు ఈ సంక్రాంతి పండుగకు ముగ్గులు, గాలిపటాలు, కోడి పుంజుల పందాలు ఇలాంటివి చాలా చాలా చేసుకుంటారు కదా. కంపల్సరిగా ఈ పండుగ ఇలా చేసుకోవాల్సిందే. అందులో ఈ పిండి వంట మనకు అరిసెలు కూడా చాలా ఇంపార్టెంట్. చిన్నపిల్లల నుండి ముసలి వాళ్ళ వరకు కూడా చాలా చాలా ఇష్టంగా తింటారండి ఈ అరిసెలు అనేది. అందుకే కంపల్సరిగా ఈ సంక్రాంతి పండుగకు ఈ అరిసెలు అనేది మెయిన్గా అంటే కంపల్సరిగా చేసుకుంటారు. సరే, మనకు కొబ్బరి బూరెలు కూడా రెడీ అయినాయి కదా. ఇవి కూడా చాలా చాలా మెత్తగా ఉంటాయండి. ఇవి కూడా 15-20 రోజుల వరకు నిల్వ ఉంటాయి. ఫోర్త్ వచ్చేసి అరికెలతోటి అరిసెలు. ఇవి కూడా చాలా చాలా హెల్త్కు మంచిది. మనకు పాతకాలంలో ఈ కంపల్సరిగా అరికెలతోటి, సజ్జలతోటి, రాగులతోటే తీపి వంటలు అనేది చేసుకునేవారు. వారంతా బలంగా ఉండడానికి కారణం కూడా ఇవేనండి. ఒక బియ్యం పిండే కాదు, ఇలా రకరకాలంటే మిల్లెట్స్ తోటి కూడా చేసుకునేవారు. ఇవి కూడా చాలా చాలా మెత్తగా ఉంటాయి. నువ్వులతోటి చేసేసుకోవచ్చు, ప్లెయిన్గా కూడా చేసేసుకోవచ్చు. ఎలా చేసుకున్నా హెల్త్కు మాత్రం చాలా చాలా మంచిది. ఇవి ఏ విధంగా తయారు చేయాలనేది మీకు ఈరోజు వీడియోలో చూసేద్దాం. ముందుగా అరికెలు ఒక కప్పు తీసుకోండి. చూడండి, మనకు అరికెలు అనేది ఇలా ఉంటాయి కదా. ఇవి తీసుకొని ఒక కప్పు వరకు రేషన్ బియ్యం తీసుకోండి, అంటే దొడ్డు బియ్యం తీసుకోండి. తీసుకొని వాటర్ పోసుకొని ఒక 2-3 సార్లు వాష్ చేసేసుకోండి. అరికెలలో మనకు బియ్యంలో కొంచెం రాళ్ళు ఏమన్నా ఉంటే ఫస్టే చూసుకొని వేసుకోండి. ఇలా వాటర్ మొత్తం పంపేసుకొని మరికొన్ని వాటర్ పోసుకొని ఒక 6 అవర్స్ అన్నా లేకుంటే 8 అవర్స్ అన్నా నానబెట్టేసుకోండి. ఇలా నానిన తర్వాత వీటిని తీసి ఒక జల్లెల్లో వేసుకొని వాటర్ మొత్తం ఇంకిపోయే వరకు ఉంచుకోండి. ఇలా వాటర్ మొత్తం ఆరిపోయిన తర్వాత దీన్ని కూడా ఒక పొడి కాటన్ క్లాత్ పైన వేసుకొని ఒక హాఫ్ అన్ అవరు అంటే తడి మొత్తం ఆరే వరకు ఫ్యాన్ గాలికి వేసుకోండి. మనకు ఏమాత్రం తడి ఉండద్దు, పొడి పొడిగా కావాలి.
చూడండి, మనకి ఇలా పొడి పొడిగా అయిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మెత్తగా పిండిలాగా చేసుకోండి. ఇవి కూడా ఎక్కువ తీసుకున్నప్పుడు గిన్నెకి ఇచ్చేసుకోండి. కొద్ది కొద్దిగా కాబట్టి ఇంట్లోనే చేసేసుకోవచ్చు, ఎప్పుడు కావాలంటే అప్పుడు చకచక చేసేసుకోవచ్చండి. ఇలా పిండి పట్టేసుకున్న తర్వాత జల్లించుకోండి. మనకు మెయిన్ పాయింట్ అండి, కంపల్సరిగా ఇవి మాత్రం మిస్ కాకండి. పిండి అనేది ఎక్కువనే తీసుకోండి, కంపల్సరిగా జల్లించుకోవాలి. బెల్లంలో ఏదైనా డస్ట్ ఉంటే కంపల్సరిగా వడగట్టేసుకోండి. చూడండి, పిండి అనేది ఇలా ఉండాలి. స్టవ్ పైన ఒక కడాయి పెట్టేసుకొని బెల్లం వేసుకోండి. ఒక కప్పు బెల్లం వేసుకొని హాఫ్ కప్పు వరకు వాటర్ పోసుకొని మరిగించుకోండి. ఇట్లా మరుగుతుండగానే మనకు వడగట్టేసుకోండి. వడగట్టేసుకొని మనకు తీగ పాకం వచ్చే వరకే మనం కలుపుకోవాలి. ముదురు పాకం వస్తే అరిసె అనేది గట్టి పడుతుంది కాబట్టి కంపల్సరిగా ఇది మాత్రం మెయిన్ పాయింట్ అండి. చూడండి, పాకం వచ్చిందో చూసుకోండి. చూడండి, ఇలా వస్తే సరిపోతుంది. ఇలా వచ్చిన తర్వాత జల్లించుకున్న పిండిని కొద్దిగా కొద్దిగా వేసుకుంటూ కలుపుకోండి. ఇలా దగ్గరికి వచ్చే వరకు కలుపుకోవాలి. ఇలా దగ్గరకు వచ్చిన తర్వాత కొద్దిగా ఇలాచీ పౌడర్, ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఫ్రెష్ నెయ్యి వేసుకొని మరొకసారి కలుపుకోండి. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత కొద్దిగా గట్టి పడుతుంది కదా. ఇలా గట్టి పడిన తర్వాత దీన్ని పక్కన ఉంచేసుకొని స్టవ్ పైన ఆయిల్ వేడి చేసుకోండి.
ఇది వేడైన తర్వాత ఒక కవర్ తీసుకొని కవర్కు ఆయిల్ అయినా లేకుంటే నెయ్యి అయినా అప్లై చేసేసుకొని చిన్న చిన్నగా రౌండ్గా బాల్స్ లాగా చేసుకొని అందులో నువ్వులతోటి కావాలనుకుంటే కొంచెం నువ్వులలో ప్రెస్ చేసుకొని అరిసెలాగా చేసేసుకోండి. మీకు ప్లెయిన్గా కావాలనుకుంటే ప్లెయిన్గా అయినా చేసేసుకోవచ్చు. ఈ అరికలతోటి అరిసెలు కూడా ఎంత పలచగా కావాలంటే అంత పలచగా వస్తాయి. మందమైన చేసేసుకోవచ్చు, ఎలా అయినా చేసేసుకోవచ్చు అండి. మనకు ఎక్కడ పగులకుండా మనకు చాలా అంటే చాలా బాగా వస్తాయి అరిసెలు అనేది. ఆయిల్ వేడైన తర్వాత ఒక్కొక్కటి వేసుకొని కాల్చుకోండి. ఇలా కొంచెం కలర్ మారాలి. ఇలా కాలిన తర్వాత ఆయిల్ మొత్తం అడిచే వరకు ఇలా గరిటెతోటైనా ప్రెస్ చేసుకోవచ్చు. మనకు గరిటెతోటైనా లేకుంటే మనకు చెక్క దొరుకుతుంది కదా, దాంతోటైనా ప్రెస్ చేసుకోవచ్చు. లేదంటే ఒక ప్లేట్ తోటైనా కూడా ప్రెస్ చేసుకోవచ్చు అండి. ఆయిల్ అంతా అడిచే వరకు ఉంచుకొని ప్లేట్లోకి తీసుకోండి. సేమ్ అదేవిధంగా మిగతా పిండిని కూడా అదేవిధంగా ప్రెస్ చేసుకొని ఆయిల్లో వేసుకొని 2 సైడ్ కాల్చుకోండి. ఆయిల్ మాత్రం ఏమాత్రం ఎక్కువ వేడి చేసుకోకూడదండి, మాడిపోతుంది కాబట్టి లోపల ఉడకదు. మీడియం ఫ్లేమ్లోనే కాల్చుకోండి. ఈ చిన్న చిన్న టిప్స్ మీరు ఫాలో అయితే మీరు 4 రకాల అరిసెలను చాలా ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. మీకు ఏది నచ్చితే అది చేసేసుకోవచ్చు, అంత బాగుంటాయి ఈ అరిసెలు అనేది. కమ్మగా నోరూరించే ఈ అరికలతోటి అరిసెలు కూడా రెడీ అయినాయి కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Bye friends.